సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో రెబల్ స్టార్ prabhas చేయబోయే సినిమా స్పిరిట్ రెండు వేల ఇరవై ఐదులో షూటింగ్ అన్నారు. అంతా బానే ఉంది. కాకపోతే కాసేపు కొరియా విలన్ లేదంటే పాకిస్తానీ హీరోయిన్ లేదంటే త్రిషే జోడీ అంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. కొత్తగా Prabhas ఫ్రెండ్ గోపీచందే ఇందులో విలన్ అన్నారు. కానీ ఇందులో కొన్నే నిజాలు, కొన్ని రూమర్స్ కి స్పిరిట్ టీం బ్రేక్ వేసింది. దానివల్లే ఇంకొన్ని రూమర్స్ కేవలం రూమర్స్ కాదు, నిజాలని తేలాయి.
రెబల్ స్టార్ Prabhasతో సందీప్ రెడ్డి వంగ ప్లాన్ చేసిన స్పిరిట్ ఉన్న ఫలంగా అయితే తెరకెక్కే ఛాన్స్ లేదు. ముందు ఫౌజీ ఈ నెల పదిహేడున లాంచ్ అవుతోంది. ఈ రెండులోగా రాజాసాబ్ షూటింగ్ అవుతుంది. ప్యారలల్గా ఫౌజీ షూటింగ్ జరుగుతూనే సమ్మర్లోగా పూర్తవుతుందని తెలుస్తోంది. ఇక జనవరిలో స్పిరిట్ షూటింగ్ అంటున్నారు. అంతా బాగానే ఉంది. కానీ స్టార్ కాస్ట్ మీద వస్తున్న రూమర్సే కొన్ని కంగారు పెట్టిస్తున్నాయి, ఇంకొన్ని కిక్కిస్తున్నాయి. వాటిలో కూడా నిజాలున్నాయని తెలుస్తోంది. కాకపోతే రూమర్ అని తేలింది మాత్రం విలన్ పాత్రే. Prabhas ఫ్రెండ్ అయిన గోపీచంద్ స్పిరిట్లో విలన్ అని జరుగుతున్న ప్రచారం ఉత్తుత్తిదే. అందులో ఎలాంటి నిజం లేదని ఫిల్మ్ టీం క్లారిటీ ఇచ్చింది. బేసిక్ ఫ్లాట్ రఫ్గా రెడీ అయింది, కానీ ఫైనల్ స్క్రిప్ట్ రెడీ కాలేదని తెలుస్తోంది. అయితే స్పిరిట్లో విలన్గా కొరియన్ యాక్టర్ డాన్లీ కనిపించడం మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది. అలానే ఇందులో హీరోయిన్గా త్రిష అనే మ్యాటర్ కూడా నిజానికి దగ్గరగా ఉందని తేలింది. ఎందుకంటే స్పిరిట్లో విలన్గా గోపీచంద్, ఫిమేల్ లీడ్ కరీనా కపూర్ ఖాన్ లేదంటే పాకిస్తానీ లేడీ అన్న వార్తల్లో నిజం లేదని ఫిల్మ్ టీమ్ క్లారిటీ ఇచ్చేసింది. కానీ వాళ్ళు చెప్పిన లిస్టులో త్రిష, డాన్లీ ఇద్దరు పేర్లు లేవు. త్రిష హీరోయిన్ అన్న వార్తలను, డాన్లీ విలన్ అన్న వార్తల్ని సందీప్ రెడ్డి కానీ ఫిల్మ్ టీమ్ కానీ ఎక్కడా ఖండించలేదు. సో కొన్ని రూమర్లకు చెక్ పెట్టే ప్రాసెస్లో ఇంకొన్ని రూమర్స్ని పరోక్షంగా నిజం అని తేల్చింది spirit movie team.